హలో ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మిని. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే కథ ఒక తండ్రి కూతురికి సంబంధించింది. ఒక ఊరిలో స్నేహ అని ఒక అమ్మాయి ఉండేది. పెళ్ళైన 2 సంవత్సరాలకే తన భర్త చనిపోతాడు. అప్పటికే వారికి ఒక పాప ఉంటుంది. అతను చనిపోయాక ఆమె వారి తల్లిదండ్రులతో ఉంటుంది. ఆమెను చిన్న చిన్న వయసులోనే విధవరాలుగా చూడడం వల్ల తన తల్లి సరోజ మరియు తండ్రి కనకారావుకు చాలా బాధ వేసేది. ఈ దిగులుతో తండ్రి అనారోగ్యం పట్టాడు. ఈలోపే స్నేహాన్ని ప్రేమిస్తున్నానని చెప్పి శ్రీకాంత్ అనే కుర్రాడు రోజూ వెంట పడుతూ ఉండేవాడు. కానీ ఆమె అప్పుడు తనకు చెప్తుంది, చూడండి శ్రీకాంత్ గారు, నాకు ఆల్రెడీ పెళ్ళయింది, నా భర్త చనిపోయారు. ఈ విషయాలన్నీ తెలిసాక కూడా మీరు నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటే మాత్రం అది నేను నమ్మను, కేవలం మీ పిచ్చితనం అవుతుంది. ఇంకా మీరు ఇలాంటి ఆలోచనలు ఉంటే దయచేసి నా వెంట పడకండి అని చెప్తుంది. ఇదే విషయాన్ని ఒకరోజు తను తన తల్లిదండ్రులతో చెప్తుంది. అమ్మ, నన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని శ్రీకాంత్ అనే వ్యక్తి నా వెంట పడుతున్నాడు. అతనికి నా గతమంతా కూడా తెలుసు, అయినా కూడా అతను నన్ను పెళ్లి చేసుకోవాలని ఎంతగానో ఆశపడుతున్నాడని చెప్తుంది. ఈలోపు తినిలా బాధపడుతుండగానే ఒకరోజు నా కూతురి జీవితం ఎలా అని ఈ సందేహాలతో తన తల్లి ఎంతగానో బాధపడుతూ ఉండేది. తన జీవితం ఇలా మధ్యలోనే నాశనం అవ్వడం చూసి ఎంతగానో దిగులు పడుతూ అనారోగ్యం పాలై చనిపోతుంది. ఇవన్నీ చూసిన స్నేహ నా వల్లే అమ్మకి ఇలా అయింది అని చెప్పి తన తండ్రి అంగీకారంతో శ్రీకాంత్ని పెళ్లి చేసుకోవడానికి ఓకే అని అనుకుంటుంది. తన తండ్రి చెప్పడం వల్ల శ్రీకాంత్తో నాకు మంచి పరిచయం ఉందమ్మా, నేను అతనితో మాట్లాడాను, నువ్వు పెళ్లి చేసుకో అని చెప్పడం వల్ల తను కూడా ఓకే అని చెప్తుంది. ఈలోపు తన ఇరుగు పొరుగు ఉండేవారు అందరూ కూడా, ఏంటి నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నావా, అది ఎలా పెళ్లి చేసుకుంటావు, నీ భర్త చనిపోయాడు కదా, రెండో పెళ్ళి ఎలా చేసుకుంటావు, అది ఇది అని చెప్పి చాలా మాటలు చెప్పి తనతో ఎంతో బాధలు కలిగేలాగా బిహేవ్ చేస్తారనమాట. అప్పుడు వెంటనే మళ్ళీ తను ఒక డిసిషన్ తీసుకుంటుంది. ఈ లోకంలో నేను మళ్ళీ పెళ్లి చేసుకున్నా కూడా నన్ను ఎవరూ యాక్సెప్ట్ చేయరు, కానీ మా నాన్న కోసమైనా నా పాప కోసమైనా ఈ పెళ్లి చేసుకుంటాను అని చెప్పి తనని ఎంతగానో ఇష్టపడే శ్రీకాంత్ అనే వ్యక్తిని స్నేహ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుంది. ఒకసారి శ్రీకాంత్ని ఇంటికి రమ్మని చెప్పి వాళ్ళ నాన్నగారితో మాట్లాడిస్తుంది. శ్రీకాంత్ గారు, ఓకే, నాకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడంలో ఏ ఇబ్బంది లేదు, కానీ నాకు 7 సంవత్సరాల ఒక కూతురు ఉంది, ఒకసారి మీకు పరిచయం చేస్తాను, మీరే మాట్లాడండి అని చెప్పి తన కూతురు వేదాని పిలుస్తుంది. వేద ఒకసారి రామ్మ అని చెప్పి పిలుస్తుంది. రాగానే అక్కడ శ్రీకాంత్ కనపడడంతో అమ్మ ఎవరు ఈ అంకుల్ అంటుంది. తిను నీకు అంకుల్ కాదమ్మా, తిను నీకు నాన్న అవుతారు, ఇన్ని రోజులు ఈయన అమెరికాలో ఉన్నారు అని చెప్తుంది. అలా చెప్పాక శ్రీకాంత్ ఎంతో సంతోషపడతాడు. నన్ను తండ్రిగాను, పాపకు తండ్రిగాను, తనకి భర్తగాను తనను యాక్సెప్ట్ చేసింది అని శ్రీకాంత్ చాలా ఆనందపడతాడు. ఆ ఆనందంలోనే తనని పెళ్లి చేసుకుందాం త్వరగా అని చెప్పి గుడికెళ్ళి ముహూర్తాలు పెట్టించి స్నేహాన్ని తన వశం చేసుకుంటాడు. ఇద్దరూ కలిసి ఎంతో సంతోషంగా ఉండేవారు. శ్రీకాంత్ తన పాపని కేవలం స్నేహ పాపలాగా అని చూడకుండా తన ఇద్దరికి పుట్టిన పాపలాగా కేవలం నా సొంత కూతురు వేదశ్రీ అని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉండేవాడు శ్రీకాంత్. అలా ఒకరోజు ఏమైందంటే స్నేహకి కళ్ళు తిరిగి మార్కెట్లో కింద పడిందన్న ఫోన్ శ్రీకాంత్కి వస్తుంది. అప్పుడు వెంటనే శ్రీకాంత్ ఏం జరిగిందో అని హడావిడిగా తనని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే అక్కడికి వెళ్తాడు. ఏమైంది నా భార్యకి అని చెప్పి అడిగినప్పుడు, ఏమైంది నా భార్యకి అని అడిగినప్పుడు తన భార్యకి క్యాన్సర్ ఉందని చెప్పి డాక్టర్ చెప్తారు. వెంటనే తను షాక్ అయ్యి బాగా ఏడుస్తాడు. స్నేహ ఎన్నోసార్లు మనిద్దరం కూడా ఒక సంతానంని కందాము, వేదశ్రీకి ఒక అన్న ఒక తమ్ముడో చెల్లో ఉంటారు అని చెప్పి ఎన్నోసార్లు అడిగినా కూడా లేదు లేదు, కేవలం వేద మాత్రమే నా కూతురు, ఇంకోసారి మరి మనం సంతానం కందామనే విషయం గురించి నా దగ్గర దయచేసి మాట్లాడొద్దు స్నేహ అని చెప్తాడు. అంత ప్రేమగా చూసుకున్నాడనమాట పాపని. తీరా ఈ లోకంలో నుంచి నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతున్నావు అని డాక్టర్ గారు చెప్పారు, నా వల్ల కాదు అని చెప్పి ఆయన బాగా ఏడుస్తారనమాట. ఇదంతా తన ఫ్రెండ్కి రాజేష్ అనే వ్యక్తి ఉంటాడు, తనకి ఈ విషయం మొత్తం చెప్తాడనమాట. అప్పుడు రాజేష్ ఏమీ కాదు, పెద్ద వైద్యులు అప్పుడు రాజేష్ నువ్వేమీ టెన్షన్ పడకు, నాకెంతోమంది పెద్ద పెద్ద డాక్టర్లు పరిచయం ఉన్నారు, ఖచ్చితంగా స్నేహాన్ని ఈ గండం నుంచి గట్టెక్కిస్తారు అని తనకు సంతోషంగా ఉండమని చెప్పి మాటిస్తాడు. ఈ బాధ్యత స్నేహను మంచిగా చూసుకునే బాధ్యత నీదైతే తను కాపాడుకునే బాధ్యత నాది, ఒక అన్నగా నేను తనకి ఆల్వేస్ నిలబడి ఉంటాను అని చెప్పి తనకి మాటిస్తాడు. ఇది ఇలాగా ఉండగా వెంటనే శ్రీకాంత్ రాజేష్ ఎంతో సంతోషంగా ఖచ్చితంగా స్నేహ బతుకుతుందని, ఏదైనా పెద్ద వైద్యం చేపిస్తే తను ఖచ్చితంగా బతుకుతుందన్న ఆనందంతో ఇద్దరు కలిసి ఎన్నో హాస్పిటల్స్కి తిరుగుతారు. కానీ ఒక పక్క పాపని స్కూల్లో చదివిస్తూ మరో పక్క స్నేహని అన్ని రకాల వైద్య సదుపాయాలున్న పెద్ద పెద్ద హాస్పిటల్స్కి ఎన్నో లక్షలు పెట్టి చూపించినా కూడా పాపం స్నేహ చనిపోతుంది. ఆ బాధలో స్నేహ తండ్రి కూడా ఒక నెలకే చనిపోతారు. ఇంకా మేము ఇక్కడే ఉండి ఈ దిగులు పడడం కంటే ఈ ఊరు వదిలి వేరే ఊరిని వెతుక్కుంటే బాగుంటుంది. నాకు ఇక్కడే ఉంటే స్నేహ జ్ఞాపకాలు నన్ను చంపేస్తున్నాయి. పాపను తీసుకొని వేరే ఊరు వెళ్దామని శ్రీకాంత్ తన ఫ్రెండ్ అయిన రాజేష్కి చెప్తాడు. అప్పుడు రాజేష్ కూడా తన ఫ్యామిలీని అలాగే శ్రీకాంత్ని తన కూతురు అందరూ కలిసి సిటీకి వస్తారు. సిటీకి వచ్చాక పాపని మంచి స్కూల్లో జాయిన్ చేస్తాడు. ఎలాగైనా సరే పాపని బాగా చదివించి పెద్ద డాక్టర్ని చేయాలి. నా భార్య బాధపడినట్టు ఇంకొకరు ఎవరు కూడా అలాంటి పెద్ద పెద్ద జబ్బుల నుండి భయపడకూడదు. వాళ్ళని కాపాడడానికి ఒక మంచి డాక్టర్ కావాలి అని చెప్పి తన కూతుర్ని ఖచ్చితంగా డాక్టర్ చదివించాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంటాడు. పాప కూడా చాలా బాగా చదివేది. కానీ డాక్టర్ చదివించాలంటే చాలా ఖర్చు అవుతుందని చెప్పి తిను అన్ని రకాల పనులు చేసేవాడు. ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండేవాడు కాదు. ప్రతి పూట ఏ పని దొరికితే ఆ పనికి చంచలత్వంగా ఎక్కడ పని దొరికినా అక్కడికి వెళ్ళిపోయి పని చేస్తూ ఉండేవాడు. పాప బాధ్యత మాత్రం రాజేష్ భార్యకి అప్పగించాడు. ఈలోపు పాప పెద్దగా అయిందని కబురు వస్తుంది. తన దగ్గరికి వెళ్ళి ఎంతో సంతోషంగా తనని హత్తుకొని చాలా ఆనందపడతాడు. అలాగే రాజేష్ కూతుర్ని కూడా దగ్గరికి తీసుకొని ఎంతో సంతోషపడతాడు. కానీ శ్రీకాంత్కి ఆయన కూతురు మీద ఉన్న ప్రేమను చూసి రాజేష్ కూతురికి కుళ్ళుగా ఉండేది. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా సరే శ్రీకాంత్ వాళ్ళ పాప కోసం బోల్డన్ని చాక్లెట్లు, బొమ్మలు తీసుకొని వచ్చేవాడు. కానీ ఈ కష్టం, ఈ ఇష్టాల వెనుక ఎంత కష్టం ఉందనేది ఆ పిల్లలకి అర్థమయ్యేలా చెప్పాలని చెప్పి రాజేష్ భార్య చాలా ప్రయత్నించేది. మీ నాన్నగారు నీ కోసం చాలా కష్టపడుతున్నారమ్మా, నువ్వు మాత్రం బాగా చదువుకొని మీ నాన్న ఆశల్ని నెరవేర్చాలి అని చెప్తూ ఉండేది. నిజానికి రాజేష్ కూతురు కంటే కూడా శ్రీకాంత్ కూతురు దిశానే, వేదానే చాలా ప్రేమగా చూసుకునేది రాజేష్ భార్య రాజేష్. ఈ విషయంలో మాత్రం వేదశ్రీ చాలా అదృష్టవంతురాలు. ఎందుకంటే తనకు తల్లి లేదు, తండ్రి లేదు. కనీసం మన దగ్గర పెరుగుతున్నందుకు మనమైనా పాపకి చాలా మంచి ప్రేమను అందించాలండి అని రాజేష్ భార్య చెబుతూ ఉండేది. ఏది తెచ్చినా సరే ఎక్కువ ప్రేమగాను మంచిగాను శ్రీకాంత్ కూతుర్నే చూసుకునేవాళ్ళు. ఇలా చూసుకుంటుండేసరికి రాజేష్ కూతురికి పాప మీద చాలా కోపం వచ్చేది. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న విషయాలు రాజేష్ కూతురు విని, అంటే వేద నిజానికి శ్రీకాంత్ సొంత కూతురు, శ్రీకాంత్ అంకుల్కి సొంత కూతురు కాదనమాట. ఆహా, శ్రీకాంత్ అంకుల్ తినకి రెండో నాన్ననా, అంటే వీళ్ళ ఫస్ట్ నాన్న చనిపోయారా, వీళ్ళిద్దరిని ఎలాగైనా విడగొట్టాలి అని చెప్పి కరెక్ట్గా 10th క్లాస్లో ఉన్న అమ్మాయి మనసులో ఎన్నో విషయాలు నాటుకుంది. ఇలాగా చూస్తూ చూస్తూ వేద డిగ్రీ వయసుకు వచ్చేసిందనమాట. చూడ్డానికి వేద ఎంతో అందంగా ముద్దుగా మన 16 అనాల తెలుగమ్మాయిలాగా అందంగా తయారైంది. అలాగే తను చదువులోనూ గుణములోనూ ఎంతో అనుకువగా ఉండేది. చదువులో మాత్రం తనను మించిన వారు ఎవరూ ఉండేవారు కాదు, అంత బాగా చదివేది. చదువు విషయంలో తన స్నేహితురాలు మాత్రం అసలు బాగా చదివేది కాదు. మోడ్రన్ ఫ్యాషన్ అని చెప్పి ఆ అమ్మాయికి ఎప్పుడు కూడా చదువు మీద కంటే వేరే విషయాల మీద దృష్టి ఎక్కువగా ఉండేది. ఆ విషయంలో రాజేష్ చాలా బాధపడుతూ ఉండేవాడు. రాజేష్ కూతురు సిరి ఎప్పుడూ ఇలాగే డబ్బులు వేస్ట్ చేస్తూ ఎక్కువ పార్టీస్ అని చెప్పి, పబ్స్ అని చెప్పి, ఫ్యాషన్ అని చెప్పి డబ్బులన్నీ వేస్ట్ చేస్తూ ఉండేది. ఈలోపే సుమన్ అనే ఒక కుర్రాడు వేదాతో పాటు తన కాలేజీలో చదువుతూ ఉండేవాడు అనమాట. వేద అందము, అనుకువ, చదువులో కూడా తనను ఎదిరించే వాళ్ళు లేరు. తను బాగా చదువుతుంది, తను నెంబర్ 1 స్టూడెంట్. అన్ని రకాలుగా ఒక అమ్మాయి ఎలా ఉండాలో అలా ఈ వేద ఉండడం వల్ల అతనికి వేద చాలా నచ్చుతుందనమాట. ఒకరోజు వేద దగ్గరికి సుమన్ వెళ్ళి ప్రపోజ్ చేస్తాడనమాట. వెంటనే వేద ఉండి, లేదు లేదు, మా నాన్నకు తెలియకుండా నేను ఇలాంటి పనులు ఏమీ చేయను అని చెప్పి చెప్తుంది. అప్పుడు సుమన్కి ఈ సిరి ఎవరైతే రాజేష్ కూతురుందో అతనికి వాళ్ళ నాన్న గురించి మొత్తం చెడుగా చెప్తుంది. అతను సొంత తండ్రి కాదు, ఆమెని రెండో పెళ్లి చేసుకున్నాడు, ఆమెకు పుట్టిన సంతానం అనమాట ఇది, ఈమె నిజమైన కూతురు కాదు, వాళ్ళ అమ్మను కూడా అతనే చంపాడు. ఇలాంటి మాటలన్నీ చెప్పేసరికి ఈ వేదాకి మనసు చాలా చివుక్కుమంటుంది. త్వరగా సుమన్కి ఓకే చెప్పేసి మీ ఇంటికి కోడలుగా వస్తాను అని చెప్పి వాళ్ళ అమ్మను కలుస్తుంది. సుమను ఆనందంతో గెంతేస్తాడు. నాకు ఇంతకంటే ఏం కావాలి అనుకుంటాడు. వెంటనే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళినప్పుడు సుమన్ వాళ్ళ అమ్మ తనని దగ్గరికి తీసుకొని, నిన్ను మా కోడలుగా చేసుకోవడం మాకెంతో అదృష్టం అమ్మా, ఎంతో అందంగా ఉన్నావు, మాకెంత రాసి పెట్టుంటే నువ్వు మా ఇంటికి కోడలుగా వస్తావు, ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టాలకి ఇంకా చెక్ పెట్టేసే, నీ చదువు త్వరగా అయిపోగానే మా సుమన్కి నిన్నిచ్చి పెళ్లి చేస్తాను, మీకు ఎక్కడ కావాలంటే అక్కడ మీరెంతో హ్యాపీగా ఆనందంగా బతకొచ్చు అంటుంది. ఈలోపు తన తండ్రి కలవడానికి అని వేదశ్రీ దగ్గరికి వస్తాడు కాలేజ్కి. తన తండ్రి చాలా నాసిరకం బట్టలు వేసుకొని చెమట వాసన వస్తుంటే తన దగ్గరికి వెళ్ళడానికి కూడా వేదాకి ఇష్టం ఉండదు.
ఎప్పుడైతే తన తండ్రి తన దగ్గరికి తీసుకుంటాడో వెంటనే తనకి కోపం వస్తుంది. ఇతను నా మీద నిజమైన ప్రేమ చూపించట్లేదు, నా మీద వేరే ఉద్దేశంతో ముట్టుకుంటున్నాడు, ఇతను వేరే ఆశలతోటి వేరే ఇష్టాలతోటి నన్ను పెంచినట్టు నాకు అనిపిస్తుంది. ఇన్ని రోజులు నాకు అనిపించలేదు, కానీ ఎప్పుడైతే సిరి సుమన్ నాతో ఈ విషయాలన్నీ చెప్పారో అప్పటి నుంచి ఇతని ఊసే నాకు నచ్చడం లేదు. ఇతను నా నాన్న కాదు, ఇతను ఏం మాట్లాడినా నాకు వినాలని లేదు, ఇతను నాకు తండ్రి అని చెప్పుకోవడానికే నాకు అసహ్యంగా ఉంది. ఇక నుంచి ఇతనితో ఎలా దూరంగా ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్న ఏం చెప్పినా తనకు ఇష్టం ఉండదు. ఏం మాట్లాడుతున్నా చెవులు మూసుకొని అరవడం ఇలా చేస్తుంది. ఆయన ప్రేమగా దగ్గరికి వచ్చి ముట్టుకున్నా కూడా హత్తుకున్నా కూడా అందులో తండ్రి ప్రేమను వెతకకుండా అతను ఏదో కామంతో తనను చూస్తున్నట్టు చాలా ఇబ్బంది పడుతూ నన్ను వదులు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు బంగారు తల్లి, ఎందుకు నాన్న కొన్ని రోజుల నుంచి నాతో నువ్వు వేరే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నావు, నీకోసం నేను కష్టపడి ఎంతో డబ్బు సంపాదిస్తున్నాను, వేలకు కూడా తినట్లేదమ్మా, దయచేసి ఇలా ఉండకు అని చెప్తాడు. అప్పుడు సిరి తనను కలుస్తుంది. ఇద్దరు కలిసి ఒక టెంపుల్కి వెళ్ళి, నువ్వు ఇవన్నీ ఆలోచించకు, మీ నాన్న మంచివాడు కాదు, నేను చిన్నప్పటి నుంచి నిన్ను చూశాను, మీ నాన్న బుద్ధి చెడ్డ బుద్ధి, నిన్ను చాలా బ్యాడ్ టచ్ చేసినట్టుగా నాకు అనిపించింది అని దొంగ మాటలు చెబుతుంది. ఇదంతా నిజం కాదు, కేవలం తనకొస్తున్న ప్రేమని దూరం చేయడానికి మాత్రమే సిరి అలాంటి అబద్ధాలు చెప్తుంది. ఇవన్నీ విన్నాక త్వర త్వరగా వాళ్ళ తండ్రి నుంచి దూరంగా బతకాలని చెప్పి తిను చదువులో ఇంకా హై హై పొజిషన్కి వెళ్ళాలని పీజీ కోర్సులు మరియు గ్రూప్ ఎగ్జామ్స్ అటెండ్ చేస్తుంది. గ్రూప్ ఎగ్జామ్స్ కోసం చాలా కష్టపడుతుంది. పీజీలో కూడా తిను నెంబర్ 1 క్లాస్ ఫస్ట్ క్లాస్లో ఉత్తీర్ణత పొంది డిగ్రీని పొందుతుంది. ఈ విషయం తెలిసిన తన తండ్రి శ్రీకాంత్కి ఎంతో సంతోషం వేస్తుంది. నా కూతురు 2 డిగ్రీలు కంప్లీట్ చేసుకొని ఎంతో పెద్ద స్థాయికి చేరింది, నా కలలను నెరవేర్చింది. తను డాక్టరే కావాలని లేదు, సమాజ సేవ చేసే ఏ ఉద్యోగంలో ఉన్నా కూడా నాకు సంతోషమే అనుకుంటుంది. గ్రాడ్యుయేషన్ డేకి కూడా వాళ్ళ నాన్నగారిని పిలవకుండా కేవలం తినొక్కతే వెళ్తుంది. కానీ వాళ్ళ ఫ్రెండ్ రాజేష్ ఎప్పుడైతే తను చేసేది తప్పని మందలించాడో అప్పుడు వాళ్ళ నాన్నకు చెప్తుంది, నువ్వు కూడా రా, ఈరోజు నా గ్రాడ్యుయేషన్ డే అని. వెంటనే సంతోషంతో వాళ్ళ నాన్న రాజేష్ సహాయంతో కోటు వేసుకొని వాళ్ళ కాలేజీకి వెళ్తాడు. అక్కడ ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కూడా గ్రాడ్యుయేషన్ డే కోటు మరియు ఆ టోపీ సర్టిఫికేట్ వాళ్ళ నాన్న చేతిలో పెట్టి ఫోటో తీస్తారు. అక్కడున్న పిల్లలందరూ వాళ్ళ నాన్న సంతోషాన్ని చూసి ఎంతగానో సంతోషపడతారు. మీ నాన్న నీ కోసం ఇంత శ్రమ పడినందుకు నువ్వు మీ నాన్న కలల్ని నిజం చేశావు. నీలాంటి కూతురుకు ఇలాంటి కష్టపడి నిన్ను అర్థం చేసుకొని పెంచిన తండ్రి ఉండడం నిజంగా ఒకరికొకరు మీ ఇద్దరికీ అదృష్టం అని చెప్తారు. ఇది ఇలా ఉండగా అతను కళ్ళు తిరిగి పడిపోతాడు. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తే అతనికి డయాబెటీస్ చాలా ఎక్కువ మోతాదులో ఉందని చెప్పి తెలుస్తుంది. ఇన్ని రోజులు ఆయన డయాబెటీస్ ఉన్నా కూడా పట్టించుకోకుండా, టైంకి అన్నం తినకుండా విపరీతంగా పనులు చేయడంతో డయాబెటీస్ ఎఫెక్ట్ అనేది తన గుండె మీద మరియు కిడ్నీస్ మీద ఎఫెక్ట్ అయిందని చెప్పి డాక్టర్ చెప్తారు. అయినా కూడా తిను అసలు పట్టించుకోదు. ఏమైతే నాకేందిలే అన్నట్టుగా ఉంటుంది. ఇది ఇలా ఉండగా వాళ్ళ నాన్నగారు ఇంకా తీవ్రమైన అనారోగ్యం చెంది హాస్పిటల్లో అడ్మిట్ అవుతారు. అతన్ని చూడ్డానికి రాజేష్ వెళ్తాడు. తన చేతిలో చేయి పెట్టి, నిన్ను ఎలాగైనా సరే వేదాన్ని ఇక్కడికి తీసుకువస్తాను, వేద రాలేదని నువ్వు దిగులు పడకూడదు, తను గ్రూప్స్ ఎగ్జామ్స్కి సివిల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంది కదా, అందుకని కొంచెం బిజీగా ఉంది, నువ్వు దయచేసి ఎటువంటి బాధ కానీ దిగులు కానీ తన విషయంలో పెట్టుకోకు అని చెప్తాడు. ఈలోపు తన ఎగ్జామ్స్ అయిపోయి రిజల్ట్ కూడా వస్తుంది. తను సివిల్స్ రాసి ఐఏఎస్ ఆఫీసర్ అవుతుంది. వెంటనే ఈ ఆనందంలో తను వెళ్ళి రాజేష్కు ఇలా చెప్తుంది, అంకుల్ నేను ఐఏఎస్ ఆఫీసర్ అయ్యాను, మా నాన్నని తలెత్తుకునేలాగా చేశాను, మా నాన్ననే కాదు మిమ్మల్ని నన్ను పెంచినందుకు ఈ సొసైటీని తలెత్తుకునేలాగా చేశాను, ఇక నుంచి మన కష్టాలన్నీ తీరిపోతాయి, ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ హ్యాపీగా ఉండేలాగా చూసుకుంటాను అని చెప్తుంది. కానీ ఈలోపు రాజేష్ ఏడుస్తూ, మీ నాన్నగారు చనిపోయారు, మీ నాన్నగారు చనిపోయారు మా వేద, ఇప్పుడే హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకువస్తున్నారు బాడీని, హాస్పిటల్ వాళ్ళు ఫోన్ చేశారు, మీరు వస్తారా లేదా మేమే మీ ఇంటికి అంబులెన్స్లో శవాన్ని తీసుకురావాలా అని అడిగారు. ఎందుకంటే వాళ్ళు అనుకుంటున్నారు ఆయన ఒక అనాథ అని, ఆయనకు ఒక కూతురు ఉంది అని, ఏ రోజు హాస్పిటల్కి చూడ్డానికి కూడా రాలేదన్న విషయం వాళ్ళకి తెలిసి, వాళ్ళకి తెలియదు కదా, అందుకని ఆయన అనాథ అనుకుంటున్నారు. ఇప్పుడు నువ్వు బాధపడ్డా కూడా లాభమేమీ లేదు, ఆయన బతికున్నన్ని రోజులు నువ్వు చూడ్డానికి కూడా హాస్పిటల్కి రాలేదు, ఇప్పుడు మాత్రం హాస్పిటల్కి వెళ్దామని ఏడుస్తున్నావు అని చెప్పి తనను తీసుకొని హాస్పిటల్కి బయలుదేరతారు. అక్కడ చనిపోయిన వాళ్ళ నాన్నని చూసి వేద చాలా ఏడుస్తుంది. నాన్న నన్ను క్షమించు, నాన్న నన్ను క్షమించు అని బాగా ఏడుస్తుంది. వాళ్ళ నాన్న ఒక్క రూపాయి పోగు చేసి ఆమెని ఇంతగా చదివించాడు. నువ్వు మీ నాన్న గురించి అనుకున్నవన్నీ తప్పులే అమ్మా, నాకు ఈ విషయాలన్నీ ఎలా తెలిసాయని నువ్వు అనుకుంటున్నావా? నా కూతురు సిరి మరియు నిన్ను ప్రేమించినటువంటి సుమన్ ఇద్దరు నా దగ్గరికి పెళ్లి గురించి మాట్లాడడానికి వచ్చారు. సుమన్ మరియు సుమన్ తల్లి పెళ్లి గురించి మాట్లాడడానికి వచ్చి మీ నాన్నగారి గురించి ఇలా తప్పుగా మాట్లాడినప్పుడు వెంటనే నేను వాళ్ళని మందలించి అసలు ఏం జరిగింది, ఎలా నిన్ను ఈ స్థితికి తీసుకువచ్చారు అనేది మొత్తం చెప్పాను. మీ అమ్మగారు క్యాన్సర్తో చనిపోతే వేరే వ్యక్తిని పెళ్లి చేసుకోమన్నా కూడా మీ నాన్న పెళ్లి చేసుకోకుండా కేవలం తన జ్ఞాపకాలతో బతుకుతూ నిన్ను ఎంతో హ్యాపీగా ఎంతో లగ్జరీగా చూసుకోవాలని మాత్రమే ఆయన ఇంకొక పెళ్లిని చేసుకోలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన ఆరోగ్యాన్ని పట్టించుకోకుండా నీ గురించి ఒక్క రూపాయి కూడబెట్టారు. ఇప్పుడు కూడా మీ నాన్నగారి అంత్యక్రియలకి మనం వెళ్ళేలోపే ఆయన చనిపోయిన విషయం ఇన్సూరెన్స్ కంపెనీకి తెలిసి ఆయన పేరు మీద చేసుకున్న ఇన్సూరెన్స్కి నామినీగా నిన్ను పెట్టారు. అక్షరాల 25 లక్షల డబ్బులు నీకు వస్తాయి ఇప్పుడు. మీ నాన్నగారు చనిపోతూ కూడా నీ గురించి ఎంతో ఆలోచించారు. ఒక్కొక్క రూపాయి నీ కోసం ఎలా ఉపయోగపడాలని ఆలోచించారు తప్పితే ఆయన హెల్త్ గురించి ఏ రోజు ఆలోచించలేదు. అదే పనిగా చేసుంటే ఈరోజు ఆయన బతికుండేవారు. చూడమ్మా దిశ, ఎవరో చెప్పిన మాటలు విని నువ్వు మీ నాన్నని అనుమానించావు. ఆయన నిన్ను ఎంతగానో ప్రేమగా చూసుకున్నా కూడా ఆయనని కామంతో నిన్ను చూశాడు అని చెప్పి చాలా అనుమానించావు. నువ్వు చేసిన తప్పుకి ఆ దేవుడు కూడా నిన్ను క్షమించాడు. మీ నాన్న మనసులో నువ్వెప్పుడు ఒక మహారాణి లాగానే ఉండేదానివి. ఆయన నీకు ఎన్నో మెడల్స్ వస్తే నీకు వచ్చిన మెడల్స్ని చూసి ఆయనకు వచ్చినట్టుగా సంతోషపడేవారు. ఆయన పడ్డ కష్టము నిజంగా నీకు ఎప్పుడు కనిపించలేదా? వాళ్ళు చెప్పిన మాటలు ఎలా నమ్మావు? నా కూతురు కుళ్ళుతో ద్వేషంతో మాత్రమే నీ మీద అలా చెప్పింది, తన మీద నీకు అలా చెప్పింది. మీ నాన్నగారు సంపాదించిన డబ్బులు ఈరోజు నువ్వు నీ కోసం ఉపయోగపెట్టుకుంటావో లేకపోతే ఈ ప్రజలకు ఈ గ్రామానికి ఉపయోగపడతావో అదంతా నీ ఇష్టం. అది కూడా ఆయన ఎప్పుడు ఏమీ చెప్పలేదు. నా కూతురు బాగుండాలి, వాళ్ళ అమ్మకు వచ్చిన లాంటి జబ్బు ఎవరికీ రాకూడదు, ఆయన ఇలా ఆలోచించి నిన్ను బాగా చదివించాడు. కానీ నువ్వు మాత్రం ఎప్పుడెప్పుడు మా నాన్నగారికి దూరం అవుదామా, వేరే ఇంటికి వెళ్ళి పెళ్లి చేసుకుందామా, ఎప్పుడెప్పుడు ఆయనకు దూరంగా వెళ్ళి అసలు ఆయనను ఎంత అసహించుకున్నావో నీకే తెలియాలి. కానీ మీ నాన్న చనిపోతూ కూడా నిన్ను ఒక్క మాట కూడా అనలేదు. నువ్వు జాగ్రత్త అని నా చేతుల్లో పెట్టి నీ గురించి చనిపోయారు. సుమన్కి ఇచ్చి నిన్ను పెళ్లి చేసి హ్యాపీగా ఉండేలా చూసుకోమన్నారు అని చెప్పారు. వెంటనే ఈ విషయాలన్నీ తెలిసి చాలా ఏడ్చి ఆయన అంత్యక్రియలు అయిపోయాక తను ఒంటరిగా ఉండాలని చెప్పి ఎక్కడికో వెళ్ళిపోయి బాగా ఏడ్చేది. ఎంతగానో ఏడ్చి ఏడ్చి, నాన్న నన్ను క్షమించు, ఇంకా మళ్ళీ జన్మ అనేది ఉంటే నేను కేవలం నీ కూతురుగానే పుడతాను, నాకు ఇంకెవరూ వద్దు నాన్న, నాకు అమ్మ ప్రేమ నాన్న ప్రేమ రెండూ నువ్వే చూపించావు, నన్ను ఎంతో కష్టపడి చదివించావు, కోరిన కోరికలన్నీ తీర్చావు, నీలాంటి తండ్రి దొరకడం నా అదృష్టం అని చెప్పి తను ఒక ఇల్లు తీసుకొని ఉంటుందన్నమాట. ఉద్యోగం చేస్తుంది కదా, ఆ ఇంట్లో ముందు వెళ్ళగానే వాళ్ళ నాన్న విగ్రహం కట్టించి ఉంటుంది. ఇలా కొన్ని రోజుల తర్వాత తన మనసు తన ఆరోగ్యం అన్నీ సెట్ అయ్యాకే సుమన్ని పెళ్లి చేసుకుంటుంది. ఈ విధంగా సుమన్ని పెళ్లి చేసుకున్న తర్వాత సుమన్ ఒక మాట చెప్తాడు, నా ప్రేమ కంటే కూడా మీ నాన్న ప్రేమ 100% గొప్పది అని. Thank you.